నమస్కారం. ఓంకార్ జ్యోతిషాలయం ఆ, ప్రేక్షకులకు నా ధన్యవాదాలు. ఆ, నా పేరు డాక్టర్ రమేష్ బాబు. నేను హైదరాబాద్లోని బాకారం విలేజ్లో ఉన్నటువంటి బల్లేబాజ్ క్రికెట్ గ్రౌండ్స్కి ఓనర్ని. మనకి మూడు గ్రౌండ్స్ ఉన్నాయి: బల్లేబాజ్ మైదాన్, బల్లేబాజ్ అరీనా, బల్లేబాజ్ స్టాండ్స్. ఆ, మొదటగా మేము స్థా స్థాపించిన గ్రౌండ్ వచ్చి బల్లేబాజ్ మైదాన్. మాకు శాస్త్రి గారు సుపరిచి సుపరిచితులు మొదటి నుంచి. ఏ ఏ ప్రాబ్లం వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా ఫస్ట్ మేము షేర్ చేసుకున్న శాస్త్రి గారితో. శాస్త్రి గారికి మేము ఇలా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పిన తర్వాత ఆయన మా సైట్కి రావడం జరిగింది. వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని సైంటిఫిక్ vaastu ద్వారా, జియో vaastu పరికరాల ద్వారా ఆయన గుర్తించి దానికి తగిన రెమెడీస్ని ఆయన మాకు సజెస్ట్ చేశారు. ఆ తర్వాత చాలా తక్కువ టైంలోనే మేము ఇంకొక రెండు గ్రౌండ్స్ స్టార్ట్ చేసాం, న్యూ గ్రౌండ్స్. వాటిని ఏమొచ్చి బల్లేబాజ్ అరీనా అండ్ బల్లేబాజ్ స్టాండ్స్. ప్రతిసారి ఎటువంటి వాటి వాటి వాటికి ఆ, భూమి పూజ దగ్గర నుంచి అండ్ వాటి ఇనాగ్రేషన్ వరకు ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్లో శాస్త్రి గారి ఆ, సలహాలు తీసుకుంటూ, ఆయన ఇచ్చిన సూచనలు పాటిస్తూ ఈరోజు మూడు గ్రౌండ్ని చాలా సక్సెస్ఫుల్గా జరిపాం. ఈరోజు కూడా మనం కొత్తగా లైట్స్, ఫ్లడ్ లైట్స్ ఉన్నటువంటి మనం బల్లేబాజ్ మైదానంలో కొంచెం రెనోవేషన్ వర్క్స్ జరుగుతున్నాయి. ఆ రెనోవేషన్ వర్క్స్ సంబంధించిన vaastu సజెషన్స్ కోసం మనం ఈరోజు శాస్త్రి గారిని పిలవడం జరిగింది. అడగగానే ఆయన బిజీ ఉన్నా కానీ సింగపూర్ నుంచి రాగానే మన దగ్గరికి వచ్చారు. Thank you so much Sastry గారు. Thank you.